హలో అండి, welcome back to Lucky and Sree channel. ఈరోజు మన వీడియోలో మేము ఇంట్లో రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే పాలకోవా రెసిపీని మీకు చూపిస్తున్నాను. ఈ పాలకోవా ప్రిపేర్ చేయడం చాలా సింపుల్. సింపుల్ అంటున్నాం కదా అని టేస్ట్ ఎలా ఉంటుందో అని అనుకుంటారేమో, టేస్ట్ అయితే అస్సలు కాంప్రమైజే అవ్వక్కర్లేదు, అద్దరిపోతుంది. నేను ఇక్కడ పాలకోవా ప్రిపేర్ చేయడానికి 1 లీటర్ పాలు తీసుకుంటున్నాను. 1 లీటర్ పాలకి మనకి ఇంచుమించు 250 నుంచి 350 గ్రామ్స్ వరకు పాలకోవా వస్తుంది. ఇక్కడ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పాలకోవా ప్రిపేర్ చేసేటప్పుడు ఈ పాలను మనం డెఫినెట్గా చాలా అంటే చాలా నీట్గా ఉన్న కడాయిలోనే వేయాలి. రెగ్యులర్గా కర్రీస్ చేసే కడాయిలో డైరెక్ట్గా వేసేయకూడదు, ఎందుకంటే అప్పుడు పాలు విరిగిపోతాయి, ఆ కర్రీస్ చేస్తుంటాం కదా అందుకని. నేనైతే ఇక్కడ కర్రీస్ చేసే కడాయిలోనే చేశాను. కాకపోతే ఆ కడాయిని అలానే ఆ గెంటని కూడా నేను హాట్ వాటర్తో చాలా అంటే చాలా నీట్గా క్లీన్ చేశాను. మీరు కూడా కర్రీస్ చేసే కడాయిలోనే చేసేటప్పుడంటే నీట్గా హాట్ వాటర్తో క్లీన్ చేసుకొని ఆ తర్వాతే పాలు వేసి మరగబెట్టుకోండి. ఈ పాలు మరుగుతున్నప్పుడు మనకి మీగడ కడుతుంది కదా, ఆ మీగడ మొత్తాన్ని అంచుల్లో నుంచి నీట్గా తీసేసుకొని పాలల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. లేకపోతే మొత్తం మీగడంతా అంచులోనే వేస్ట్ అయిపోతే పాలకోవా టేస్ట్ తగ్గిపోతుంది. అండ్ మస్ట్ అండ్ షుడ్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ పాలకోవా ప్రిపరేషన్ మొత్తం కూడా మీరు లో ఫ్లేమ్లోనే చేయాలి. నేను ఇక్కడ 1 లీటర్ మిల్క్ తీసుకున్నాను కదా, ఈ మిల్క్ మొత్తం మనకి ఇలా చిక్కబడి దగ్గరికి రావడానికి నాకు నియర్లీ 45 మినిట్స్ వరకు పట్టింది. చాలామంది పాలు ఇలా దగ్గర పడిన తర్వాత లెమన్ వేస్తారు. నాకైతే లెమన్ వేస్తే ఏదో విరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది, అందుకని నేనైతే లెమన్ వేయట్లేదు. కానీ వేసుకున్నా బాగానే ఉంటుంది, కావాలంటే మీరు వేసుకోవచ్చు. అండ్ పాలు ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం 1 లీటర్ పాలు తీసుకున్నాం కదా, 1 లీటర్ మిల్క్కి 100 గ్రామ్ షుగర్ పడుతుంది. అండ్ అసలు టాస్క్ అయితే ఇక్కడి నుంచే మొదలవుతుందండి. ఇప్పుడు దాకా మీరు అది పొంగినప్పుడు కలుపుతూ ఉంటే సరిపోతుంది, కానీ షుగర్ వేసిన తర్వాత నుంచి 10 to 15 minutes మీరు నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే కిందంతా అడుగంటేస్తుంది. మీరు జస్ట్ ఒక 30 సెకండ్స్ కలపకపోయినా కూడా పాలకోవా అడుగంటేస్తుంది. అలా అడుగంటేసిందంటే పాలకోవా టేస్ట్ మొత్తం పాడైపోతుంది. సో శ్రమ అనుకోకుండా అలా మీరు కలుపుతూనే ఉండాలి. అలా కలిపితేనే మన పాలకోవా టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇలా ఒక 10 to 15 minutes రిపీటెడ్గా కలుపుతూనే ఉన్న తర్వాత మన పాలకోవా ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన పాలకోవాని తీసేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. దీని టేస్ట్ మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే మన కలాకండ్ ఉంటుంది కదా, సేమ్ అలానే ఉంటుంది దీని టేస్ట్, చాలా బాగుంటుంది. అలానే ఇది ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ కదా. మన ఇంట్లో రోజు అవైలబుల్గా ఉండే పాలు చక్కెర ఉంటే సరిపోతుంది. సో మీరందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఫైనల్లీ ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన ప్రతి ఒక్క వ్యూవర్కి thank you so much అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.